రాబోయే పదేళ్లలో టెక్నాలజీ ఎంత వేగంగా మారుతుందో చూస్తే మన ఉద్యోగాలు ఎలా మారబోతున్నాయో అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? నిజం చెప్పాలంటే, ప్రతి రంగంలోనూ మళ్లీ మళ్లీ చేసే ఒకేలా ఉండే పనులను ఇప్పుడు యంత్రాలే చాలా బాగా చేస్తున్నారు. డేటా ఎంట్రీ, సాధారణ ఆఫీస్ పనులు లాంటి ఉద్యోగాలు ఇప్పటికే స్మార్ట్ సాఫ్ట్వేర్ చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఫ్యాక్టరీలు, వేర్హౌసులలో అయితే బరువైన, విసుగు పుట్టించే పనులను రోబోట్లు చాలా ఖచ్చితంగా చేస్తున్నారు. ఇప్పుడైతే కస్టమర్ సపోర్ట్ లాంటి ఉద్యోగాల్లో కూడా ప్రాథమిక సపోర్ట్ అంతా AI చాట్బాట్స్ చూసుకుంటున్నాయి. అకౌంట్స్, ఆడిటింగ్, లీగల్ రీసెర్చ్ లాంటి క్లిష్టమైన పనులు కూడా ఇప్పుడు ఆల్గరిథంలతో చాలా వేగంగా పూర్తవుతున్నాయి. క్రియేటివ్ జాబ్స్ మాత్రం సేఫ్ అనుకునేవాళ్లు ఉన్నారు. కానీ నిజమేంటంటే, ఇప్పుడు డ్రాఫ్ట్లు, బేసిక్ డిజైన్లు కూడా ఏఐతోనే తయారవుతున్నాయి. అంటే అన్ని ఉద్యోగాలు పోతాయన్నమాట కాదు. మనం చేసే పనుల రూపమే పూర్తిగా మారిపోతోందంతే. భవిష్యత్తులో నిలబడాలంటే సమస్యలను ఆలోచించి పరిష్కరించే స్కిల్, మనుషులను అర్థం చేసుకునే Emotional Intelligence చాలా ఇంపార్టెంట్. కొత్త టెక్నాలజీకి భయపడకుండా దానితో కలిసి పనిచేసేలా మన స్కిల్స్ని అప్డేట్ చేసుకోవాలి. లోతైన అనుభూతి, చర్చలు చేయగలిగే శక్తి, పెద్ద నిర్ణయాలు తీసుకునే ఉద్యోగాలు ఇప్పటికీ మనుషులకే ఉన్నాయి. కాబట్టి AI మన జాబ్ తీసుకుంటుందా అని భయపడటం కాదు, యంత్రాలు ఎప్పటికీ చేయలేని స్కిల్స్లో మనల్ని మనమే స్ట్రాంగ్ చేసుకోవాలి.